Praise lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవుని కృప వలన మరొకసారి మనమందరం వాక్యమును వినే కృపనిచ్చిన దేవాతి దేవుడికి స్తోత్రములు. ఈరోజు దేవుడు సెలవిస్తున్నటువంటి ఆయన పరిశుద్ధ వాక్యము కీర్తనల గ్రంథము 94వ అధ్యాయము 13వ వచనమును దేవుడు ఈరోజు ధ్యాన నిమిత్తముగా మనకు అనుగ్రహిస్తున్నాడు. నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగజేయుదువు అని దావీదు దేవుని దగ్గర అడుగుతూ చెప్తున్నటువంటి మాట అండి. ఆయన సెలవిస్తున్న మాట, నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మదిని కలుగజేయుదువు అని దేవుడు సెలవిస్తున్నాడు ఈరోజు వాగ్దానముగా. నీతిమంతుల కష్టములను. ఇప్పుడు నీతిమంతులు అని అంటే ఎవరండి? దేవుని ఆజ్ఞలను అనుసరించేవారు. దేవుని ఆజ్ఞలు ఎటువంటివండి? ఒక మనిషి జీవితంలో పాపమే చేయని విధముగా అతిక్రమములు, అహంకారము అంటే ఒక మాటలో చెప్పాలంటే ఇహలోకపరమైనటువంటి అతిక్రమములు ఏది మనలో ఉండకుండా దేవుని పరిశుద్ధతలో నడిపించేవే దేవుని ఆజ్ఞలండి. ఆ ఆజ్ఞలు మనకు అనుగ్రహించినప్పుడు వాటిని మనం అనుసరిస్తున్న క్షణాలలో మనం ఉంటున్నప్పుడు ఆ వాటిని కొన్నైనా, అన్నీ కాకున్నా కొన్నైనా దేవుని భయభక్తులతో దేవుణ్ణి అనుసరించే వారముగా మనం ఉన్నప్పుడు నీతిమంతులం అనబడతాం. ఆ నీతిమంతులను గురించి దేవుడు ఈరోజు మాట్లాడుతూ చెప్తున్నాడు, నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగజేయుదువు అని దావీదు దేవుని దగ్గర మాట్లాడుతూ సెలవిస్తున్న మాట. కాబట్టి నువ్వు ఎలా ఉన్నావు? నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది. ఎవరి ద్వారా నెమ్మది కలుగుతుంది? ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, సహోదరి సహోదరుడా, నువ్వు ఏ స్థితిలో ఉండి దేవుని యొద్ద కనిపెడుతూ ప్రార్థన చేస్తున్నావేమో, నెమ్మది లేని స్థితిలో ఉన్నావేమో, ఎటువంటి స్థితిలో గుండా నీవు ప్రయాణిస్తూ ప్రభా నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందయ్యా? ఇదే దావీదు ఒక దగ్గర అంటాడు కదండి, కొండల తట్టు కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? భూమి ఆకాశములను కలుగజేసిన యెహోవా వలననే నాకు సమాధానము వచ్చును కదా అని ఆ దావీదు సెలవిచ్చినట్టుగా, నా సహోదరి, ఈరోజు నువ్వున్న పరిస్థితులలో నువ్వు కూడా ఆ మాట ధ్యానించగలుగుతున్నావా? నువ్వు కూడా ఆ వాక్యమును జ్ఞాపకం చేసుకుని దేవుని తట్టు చూడగలుగుతున్నావా? అందుకే దేవుడు సెలవిస్తున్నటువంటి ఈ మాట, నీతిమంతుల కష్టదినములను పోగొట్టడానికి, ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో ఆ కష్టదినములను నీ నుంచి దూరపరచడానికి, నీకు నెమ్మదిని సమాధానమును కలుగజేయడానికి ఆ దేవాతి దేవుడు సమస్తమును జయించిన పరలోక తండ్రి పరిశుద్ధుడు నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీతిమంతుల కష్టదినములను పోగొట్టిన తర్వాత ఆయన చేసే మేలైన కార్యం ఇంకొకటి, అదే దేవుడు నెమ్మదిని కలుగజేసేవాడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నెమ్మదిని ఇవ్వడానికి నీ దేవుడు నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు నీతిగా ఉన్నావా? దేవుని పరిశుద్ధత చేత ఆవరించబడి ఉన్నావా? దేవుని వాక్యమునకు లోబడుచున్నావా? దేవుని మాట విని అనేకులకు దేవుని ప్రేమను కనబరుచుచున్నావా? నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా దేవుని వైపు మాత్రమే నువ్వు చూస్తూ ఆయన వాక్యములో నెమ్మది పొందుకుంటూ ప్రతి పరిస్థితికి నువ్వు నాకు చాలిన దేవుడవు, నా జీవితంలో ఉన్నవాడవు అని ఆయన మహిమపరుస్తూ ఆయనకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఆయన కృప కొరకు ఎదురు చూస్తూ ముందుకు కొనసాగగలుగుచున్నావా? సహోదరుడా, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, నీ కష్టదినములలో ఉండి కృంగిపోతున్నా ఆ పరిస్థితుల వైపు చూస్తే నీకు ఏ వైపు నుంచి నెమ్మది కలుగదు. కానీ దేవాది దేవుడు ఈరోజు నీ వైపు చూస్తూ నీకు జవాబిస్తున్నాడు. నాకు ప్రభా జవాబు రాదా నా తండ్రి, నేను విడిపించబడనా, ఈ సమస్య నుంచి నాకు విడుదల లేదా అని అనుకుంటున్న నీతో దేవుడు మాట్లాడుతున్న మాట, నీతిమంతుల కష్టదినములను నేను పోగొట్టడానికి నేనున్నాను, నేనున్నాను అని దేవుడు ఈరోజు సెలవిస్తున్నాడు. ఆయన జవాబు ఈరోజు నీ గుమ్మము దాటి నీలోనికి వచ్చి నీ దగ్గర మాట్లాడుతున్న వాక్కై నిలిచి ఉన్నది, నీతో మాట్లాడుతున్నాడు ఆ పరిశుద్ధుడు. అందుకే ఈరోజు ఏ కష్టాల్లో ఉన్నావో నీతిమంతుల కష్టదినములను ఆయన పోగొడతానని వాగ్దానం ఇస్తున్నాడు. ఈ వాక్యం నీ కొరకే, ఈ మాట నీ కొరకే. దేవాది దేవుడు నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. ప్రభా, నేను యథార్థంగా ఉన్నానయ్యా, నేను వాక్యానుసారంగా జీవిస్తున్నాను ప్రభా, నీ యందు మాత్రమే విశ్వాసం ఉంచి అంగలార్చుచున్నానయ్యా, నీ కృప కొరకు పాకులాడుతున్నాను ప్రభా, నీ యొద్దనున్న నెమ్మదిని అందుకోవాలని ఎదురు చూస్తున్నాను నా తండ్రి. అయ్యా నాకు జవాబు రావట్లేదా అని ప్రార్థన చేస్తున్నావు నీతిమంతురాలా, నీతిమంతుడా, దేవుడు ఈరోజు నీకు ఇస్తున్న జవాబు నీ కష్టాలను పోగొట్టి నీకు నెమ్మదిని కలుగు చేస్తానని మాట్లాడుతున్నాడు. అందుకుంటావా ఈ మాట? ఈ నెమ్మది నాకు కావాలి ప్రభా అని నమ్మకం ఉంచి ఆయన దగ్గర కనిపెట్టగలవా? అందుకే ఫిలిప్పీ పత్రికలో కూడా దేవుడు ఏం సెలవిస్తాడు? మొదటి అధ్యాయంలో ఆయన సెలవిస్తున్న మాట ఏమై ఉంది? ప్రతి విషయమందు ఎల్లప్పుడూ ఆనందించుడి, మరియు చెప్పుదును ఎల్లప్పుడూ ఆనందించుడి అని అంటాడు కదా. కాబట్టి నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆనందించు. ఎందుకంటే వచ్చిన స్థితి నీకు శాశ్వతం అయిపోదు, కానీ రానున్న స్థితి మాత్రమే దేవుని కృపతో నింపబడి సంపూర్ణమైన శాశ్వతమైన కృపగా నిలబడబోతున్న ఆశీర్వాదమై ఉంది. కాబట్టి ఆ నిరీక్షణను కలిగి ఉండి ఇప్పుడు వచ్చిన స్థితిని నువ్వు మరచి దేవుడిచ్చిన వాక్యం నువ్వు పట్టుకొని దేవునిలో మొరపెడుతున్న నీకు ఈరోజు ఇస్తున్న జవాబు, నీతిమంతుల కష్టదినములను ఆయన పోగొట్టడానికి వచ్చి ఉన్నానని నీతో మాట్లాడుతున్నాడు. నీకు నెమ్మది కలుగజేస్తానని దేవుని వాక్కు ఆల్రెడీ నీ కొరకు బయలుదేరిపోయింది. ఆ వాక్కును అందుకోవడానికి సిద్ధపడు. విశ్వాసము కలిగి ఆయన ఎదుట నువ్వు ఎదురు చూస్తే ఈ వాక్యం అందుకుని నువ్వు దేవుడి సాక్షార్థముగా నిలబడబోతున్నావు. ఇటు కృప దేవుడి వాక్యము ద్వారా నీకు నాకు మనకందరికీ అనుగ్రహించి ఆయన మహిమ పొందునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.